ఇదిగో హ్యాపీ ఫాదర్'స్ డే.
Thank you అమ్మా. మా అమ్మాయి గ్రీటింగ్.
ఏం చేద్దామంటావు మరి?
I love my dad, my dad best friend, my dad is hero. ఓ నాలుగు బెలూన్లు. నువ్వు నేనా వర్ష డాడీ. బాగుంది బాగుంది. Thank you Kannamma.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
Thank you.
Bye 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 bye.
Thank you.
Father's Day.
Thank you Varsha.
Okay daddy. Daddy నుంచి పట్టుకొచ్చా.
అవునా?
నొక్కే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
Thank you, thank you. Happy Father's Day daddy.
Happy Father's Day.
Happy Father's Day.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
డాడీ తాతకి షేక్ అంటే ఉండండి, ఒక నిమిషం ఫోటో తీస్తా. చాక్లెట్ పెట్టండి. ఆ మొక్క అక్కడ మొక్క ఓపెన్ చేసింది పెట్టండి. ఈరోజు ఫాదర్స్ డే లాగ్ మాదిలా. ఇగో వర్ష వాళ్ళ డాడీకి ఫాదర్స్ డే, వాళ్ళ డాడీకి వాళ్ళు పెడుతున్నారు ఈయన.
ఏమైందిరా?
ఇద్దరు కలిపి నాకు పెట్టండి.
చెప్పు వర్ష, happy father's
Father's Day.
Thank you, thank you.
ముద్దు పెట్టు డాడీకి.
పెట్టా నేను. హాయ్ అండి, ఇక్కడ నేను మా డాడీకి హ్యాపీ ఫాదర్స్ డే చెప్తున్నాను.
మా డాడీకి నేను హ్యాపీ ఫాదర్స్ డే చెప్తున్నాను గాయ్స్.
సో నేను మా డాడీకి, వర్ష నాకు, ఇద్దరు happy Father's Day, happy Father's Day అని చెప్పుకుంటున్నాం. ఇలాగా ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ ఇంట్లో మేము ఇలా చేసుకున్నాము.
సో మేము ఇలా సెలబ్రేషన్స్ ఇంట్లో చేసుకున్నాం అనమాట. సో అందరు ఫ్యామిలీ కలిపి తీసుకున్నాం, ముగ్గురం తీసుకున్నాం అనమాట. నేను, డాడీ, మమ్మీ, తాత వీళ్ళందరూ తీసుకున్నారన్నమాట.
తర్వాత లంచ్కి వెళ్ళాము. మా వల్లి వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఫ్యామిలీ కూడా వచ్చారు. అందరూ కలిసి లంచ్ చేసాం అన్నమాట ఇలాగ.